NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఓకే.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్కి మొత్తం అందరికీ నమస్కారం. మాకు ఒక 6 సంవత్సరాల నుండి నెల్లూరు చెందిన హాసినితో మాకు దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆమె మమ్మల్ని మా మీదకి ఒక నెలకు 2-3 సార్లు, సంవత్సరంలో ఒక 6-7 సార్లు వచ్చి మా మీద దాడులు చేసేది. పోర్టన్ పోలీస్ స్టేషన్ కూడా పగలగొట్టి మొత్తం అది చేసింది. పుట్టపర్తిలో మా ట్రాన్స్జెండర్స్ ఒక 5 మంది ఉంటే అక్కడికి ధర్మవరము, పులివెందుల, ఇంకా వివిధ ప్రాంతాల వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో కొట్టి వాళ్ళని ధ్వంసం చేసి వాళ్ళ ఇంట్లో బంగారాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళంతా కొట్టి చాలా చాలా హీనంగా చేసి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు చనిపోయినారు అనుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. తర్వాత వాళ్ళు అక్కడ స్టేషన్ వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు.
యాక్షన్
అక్కడ యాక్షన్ తీసుకున్నామని చెప్పినారు, కానీ ఇంతవరకు యాక్షన్ అయితే ఏం తీసుకోలేదు. అదేవిధంగా మేము అనంతపురంలో గత కొన్ని సంవత్సరాల నుండి మేము జీవనోపాధిని చేసుకుంటూ ఉన్నాము. నెల్లూరు చెందిన హాసిని మమ్మల్ని బతకనివ్వడం లేదు మనశ్శాంతిగా, ప్రశాంతంగా. 4 రోజులు అవుతుంది. ప్రతి డైలీ ధర్మవరంలో ఒక 1000 మంది ట్రాన్స్జెండర్స్ అక్కడ ధర్మవరంలో ఉండి మాకు నైట్ వీడియోలు తీసి పంపించడము, ఫోన్లు చేసి చెప్పడము, వస్తున్నాము కాసుకోండి చూసుకోండి, ఇది తప్పితే ఇంకోటి లేదు.
నిద్ర
మేము ఇక్కడ అనంతపురం డిపార్ట్మెంట్ మొత్తం అందరికీ ఫోన్లు చేసి చెప్పినాము, స్పందిస్తామంటారు, ఏమి స్పందిరు. ఇప్పుడు ఏం జరిగిందంటే
తపనం
అనంతపూర్లో తప్పంలో మా వాళ్ళు ఒక 5 మంది ట్రాన్స్జెండర్లు భిక్షాటన చేసుకుంటున్నారు. చేసుకుంటా అంటే వాళ్ళని నైట్ అంతా మొత్తం ధర్మారంకి వెళ్ళి ధర్మారం నుండి వస్తా వస్తా మా పిల్లల్ని అక్కడ కొట్టినారు. కొట్టేసి వాళ్ళే మళ్ళీ మా పిల్లలు వాళ్ళ కలబడతలకే వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, మరి మేము బెంగళూరు నుండి వచ్చినాం, అక్కడ నుండి వచ్చినామని చెప్పి మా మీద తప్పుడు కేసు రాపిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయము? మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? స్టేషన్కి పోయినాము, అంతలక్క పోయినాము, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నెల్లూరు హాసినితో మాకు చాలా ప్రాణహాని ఉంది. అదేవిధంగా ధర్మారం చెందిన కర్రిమానస, రాయదుర్గం చెందిన రమ, కనేకల్ సులోచన, వీళ్ళు మొత్తం అనంతపురం డిస్టిక్ చుట్టుముట్టలంతా వీళ్ళు వాళ్ళ దగ్గర దాదాపు 3000 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. మేముండేది ఒక 100 మంది దాకా ఉన్నాం. అది ఇప్పుడిప్పుడు ఒక 40-50 మంది ఉన్నాం మేమంతే. మాలో ముసలోళ్ళు ఉన్నారు, షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, HIV పేషెంట్లు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇట్లా ఎన్ని రోజులని మేము భయపడకుండా మా ఇల్లు చూడండి, మా ఇల్లు ఎంత ఉంది, ఇంతమంది మేము ఎట్లా బతకల్లా? మాకు ఎవరంటే న్యాయం చేసే వాళ్ళు ఎవరు ముందుకు వచ్చి మాకు న్యాయం చేసి ఇంతటితో అయిపోవాలి. అందులో వాళ్ళు నెల్లూరు హాసిని ఎవరు?
ఊరికెంతో
కోస్తాంధ్ర నెల్లూరు హాసిని రాయలసీమ అనే పేరు పెట్టి ఇట్లా ఊరూరికి వచ్చి వాడు దాడి చేయాల్సిన అవసరం ఏముంది? అదే సార్ మేము అడిగేది. వాడు ఎప్పటికే కానీ మా ఊరికి రాకూడదు, ఏమి చేయకూడదు, గలాట గిలాట్లన్నీ మమ్మల్ని బెదిరించేది.
మాకు మీరు వస్తారా చస్తారా, వస్తారా చస్తారా అంటే సస్తారా.
వస్తున్నాం, మళ్ళీ కలుస్తారు, కలుస్తారని ప్రతి డైలీ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు.
పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి.
మాకు సపోర్ట్ లే, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మాకు టార్చర్ చేసేది.